నేడు జాతీయ సైన్స్ దినోత్సవం, నేషనల్ సైన్స్ డే. భారతదేశ సైంటిస్ట్ అయినటువంటి సివి రామన్ రామన్ ఎఫెక్ట్ ప్రతిపాదించిన రోజు ఈరోజు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున రామన్ ఎఫెక్ట్ను ప్రతిపాదించి ధృవీకరించిన రోజు కాబట్టి ఇది భారతదేశం జాతీయ సైన్స్ దినోత్సవంగా ఈ రోజు నుంచి జరుపుకుంటున్నాం. సివి రామన్ గారు మొట్టమొదట భారతదేశంలో నోబెల్ ప్రైజ్ పొందినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల ముప్పైలోనే వారికి నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మన ఈ సాయి విద్యానికేతన్ స్కూల్లో చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు వివిధ రకాలుగా సైన్స్ ఫేర్లో వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ను చూపించడం జరిగింది. జనరల్గా ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సైన్స్ దినోత్సవానికి ఒక థీమ్ పెడుతుంది. ఈ సంవత్సరం వచ్చేసి ప్రపంచ వీక్ష విజ్ఞానంతో ప్రపంచ సైన్స్ అని ఈరోజు ఈ సంవత్సరానికి దాన్ని థీమ్గా పెట్టుకున్నారు. చిన్నపిల్లలకు పాఠశాలలో విద్యతో పాటు ఈ ప్రాజెక్ట్స్ చేయించడం వారి చేత అలవాటు చేసుకుంటే వారి మైండ్లో అది నాటుకెళ్ళిపోతుంది. అటువంటప్పుడే వారు జీవితంలో వారు ఉన్నత స్థితికి ఎదగడానికి, వారు ఒక లక్ష్యం ఏర్పరచుకోవడానికి ఈ చిన్న వయసులో వారికి పడిన ఈ బీజంతోనే వారు దానికి లక్ష్యంగా పనిచేస్తూ కష్టపడి చదవగలుగుతారు. మనం బయట దేశాల్లో మనం ఈ మధ్య టెక్నాలజీ పెరిగిన తర్వాత ముఖ్యంగా జపాన్ లాంటి దేశంలో చూస్తే చిల్డ్రన్స్ కోసం మ్యూజియంస్ పెట్టారు. ఈ మధ్య టెక్నాలజీ పరంగా స్టూడెంట్ చిన్న పిల్లవాడు ఆ మ్యూజియంకి వెళ్ళి ఆ స్క్రీన్ మీద వాడికి కావాల్సిన కారు డిజైన్స్ చేస్తూ వాడికి కావాల్సిన కలరు అన్నీ అక్కడ అప్డేట్ చేసి సబ్మిట్ కొడితే వాడికి కారు బొమ్మ ప్రింట్ అయి బయటకు వస్తుంది. అంటే వాడి మనసులో చిన్నప్పుడే నేను మ్యానుఫ్యాక్చరింగ్ ఈ కారు నేను నేనే ఓన్గా చేసుకున్నాను, చేయగలిగినాను అనే థాట్ వాడి మైండ్లో.
Very good, congratulations. Mokshit గారు.
Okay, start.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.